ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు తెలంగాణ పల్లెలోన, urea లేక ఊరులు బిగిసే తెలంగాణ ఊర్లలోన. ఎందుకు ఇట్లా అయ్యేనా అని ఎవరు నన్ను అడిగితే చాలు లాఠీ దెబ్బలు, కేసులు బుకింగు, అరెస్ట్లే చేస్తున్నారు తెలంగాణ జిల్లాల. ఇగో ఈ అక్క ఏమంటుందో ఒక్కసారి వినండి.
5,000కు ఒక్క ఎకరం దున్నించుకున్నా ఒకసారి మందు లేదు, 2 నెలలకు అది తెల్లదాకా ఎవరో తెచ్చుకున్న ఎవరో అన్ని నెలలకు అందుతాయి. 500కు ఒక్క బత్త అయినా దొరుకుతలేదు. ఈ పెట్టే లాభం పెట్టకే లాభం, ఈ ప్రభుత్వం వచ్చే లాభం రాకే లాభం. ఒక్కసారి urea లేదు, ఇది వరకు ఏది లేదు. పొలాలు ఎండిపోతా అంటే ఈ 5,000కి ఎకరం పెట్టి దున్నించుకొని నాశనం చేసుకొని కూలి చేసుకొని బతకల్లా. కూలి చేస్తానికి కూడా పొలం దొరుకుతలేదు. మళ్ళీ అది బండం చేయవు, కూలి చేయవు.
పొలంలో చల్లేతానికి చారెడు మందు లేదు. 5,000 పెట్టి పొలాలు దున్నించుకుంటే urea కోసం అరి గోసైతున్నది. ఈ సర్కారు వచ్చేం లాభం రాకేం లాభం, కూలీనాలు చేసుకొని బతుకుదామని చూసినా పంటలే వండంది పీల్చేటోడు ఎవడు? 500 పెట్టినా ఒక్క urea బస్తా దొరుకుతలేదు. ఏడబోము మేము ఎంతగాని కొట్లాడము అన్నట్టు ఎంతెంత ఎల్లగాక్కుతున్నది. పక్కకే మాజీ మంత్రి Errabelli Dayakar Rao కూడా ఉన్నాడు. రైతులతో కలిసి urea కోసం లొల్లి చేస్తుంటే పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. urea కోసం రైతులు లొల్లి చేసే కాడికి వచ్చి అరెస్ట్ చేసేదానికి మస్తు పని చేస్తున్నది సర్కారు, కానీ సరిపోను urea ఇచ్చేదానికి మాత్రం పని చేస్తలేదు. ఇగో గీడ చూడుండ్రి, రైతన్నలు రాత్రి పగలనుకుంటా ఎట్లా పడిగాపులు కాస్తున్నారు. ఏడాదంతా వ్యవసాయం పని కోసం రైతులు కష్టపడ్డ దానికంటే ఎక్కువ urea కోసమే దానిలో ఆడుతున్నారు. ఇగో గీడ చూడుండ్రి, కొంతమంది ఎట్లా సొమ్మసిల్లి కింద పడిపోతున్నారో. ఇంకొన్ని దిక్కులల్లా urea కోసం రైతన్నలు పోలీస్ ఆఫీసర్ల కాలు మొక్కుతున్నారు. అయ్యో దేవుడా మాకు ఎసొంటి గతి తెచ్చినవురా అని లబ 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 మొత్తుకుంటారు రైతన్నలు.